నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
ఈరోజు తిరుమల దేవస్థానంలో డిక్లరేషన్ ఫారం మీద నిన్న నుంచి పెద్ద రగడే జరుగుతున్నది. మనం అందరం కూడా చూస్తున్నాం. ఈరోజు అక్కడ జరుగుతున్న చాలామంది తెలియని విషయం, డిక్లరేషన్ ఫారం అనేది ఈరోజు నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టలేకపోతే రాలాది. ఎన్నో ఏళ్ల తరబడి మత గురువులు, మత పెద్దలు, పీఠాధిపతులు వీళ్ళందరి యొక్క ఆ దీంట్లో ధర్మ ప్రచార పరిషత్ దాని మీద వచ్చారంటే నాన్ హిందూస్ మీకు తెలుసు, భారతదేశంలో ప్రతి పురాతన దేవాలయాలు, ఫేమస్ దేవాలయాల్లో ప్రతి దాంట్లో కూడా గుడి ఎంట్రన్స్లోనే ఈ బోర్డు ఒకటి ఉంటుంది. మనం కనుక గమనించినట్టయితే అదేంద్రా అంటే నాన్ హిందూస్ not allowed అని ఉంటుంది. ఇది మనం చాలామంది గమనించం. ఇది కొత్తగా ప్రవేశపెట్టింది ఏం కాదు డిక్లరేషన్ ఫార్మ్ అనేది. ఇంకోటి ఏంటంటే ఈ డిక్లరేషన్ ఫార్మ్ అనే దాంట్లో ఏముంటుంది, ఆ డిక్లరేషన్ ఫారంలో మీ మతాన్ని నేను గౌరవిస్తున్నాను, మీ మత విశ్వాసాలను నేను అంగీకరిస్తున్నాను, కనుకనే మీ దేవాలయం దర్శించుకోవడానికి వస్తున్నాను అని ఆ డిక్లరేషన్ ఫారంలో ఉన్న మ్యాటర్ ఇది. అంతవరకే కానీ వాళ్ళు ఇవ్వకూడదు వీళ్ళు ఇవ్వకూడదు అని నేనేమి లే. ఖచ్చితంగా నాన్ హిందూస్ అనేవాడు వాళ్ళ మత విశ్వాసాలను గౌరవించినట్టుగా సంతకం పెట్టడం కాదు, ఆ యొక్క దాన్ని చదవాలి. ఆడకు వచ్చినప్పుడు ఆ యొక్క డిక్లరేషన్ ఫారంని చదవాలి. డిక్లరేషన్ ఫారం చదివి దాని మీద సంతకం పెట్టాలి. ఎందుకు చదవాలి? అది కూడా చదవకుండా ఊరికే సంతకం పెడితే సరిపోతుంది. చదివినప్పుడే ఆ యొక్క భావన అనేది మనసులో నుంచి వచ్చినట్టు ఉంటుంది. అది దీనికోసంగా డిక్లరేషన్ ఫారం పెట్టారన్నమాట. అది అదేమంటే 10 ఏళ్ళుగా నేను వస్తాను, 20 ఏళ్ళుగా నేను వస్తున్నానంటే అడిగే వాళ్ళు లేక మీరు పెట్టలేదే కానీ ఇది ఎప్పటి నుంచో ఉన్నది. చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ గారు ప్రవేశపెడితే రాలా డిక్లరేషన్ ఫారం అనేది. ఇంకోటి ఏంటంటే మీరు వెళ్తున్నారు, చర్చిలకు పోతున్నారు, వాళ్ళ మత విశ్వాసాల ప్రకారం పోతున్నారు, మసీదులకు పోతున్నారు, వాళ్ళ మత విశ్వాసాల తప్పులే, మేము తప్పటం, వాళ్ళ వాళ్ళ మతాచారం ఖచ్చితంగా మీరు చేయాల్సిందే. అదేవిధంగా మీరు హిందూ దేవాలయంలో ఎందుకు పోవడం లేదు? ఈడకొచ్చి సంతకం అంటానే మీరు వెనక్కి పోతున్నారు అంటే మీరు మా మత విశ్వాసాలను గౌరవించినట్ట వ్యతిరేకించినట్ట? దాని క్లారిటీ ఇలా. అదేమన్నా అంటే ఒక పబ్లిక్లో తప్పుడు ప్రచారం పంపిస్తున్నారు. ఆ సీఎం గారిని చేసినటువంటి మాజీ సీఎంని దేవాలయ దర్శనం చేసుకోవట్లేదు, ఇది ఎంతవరకు ప్రచారం? ఈ తప్పుడు ప్రచారం అనేది మానుకోవడం మంచిది. ఇది ఈ తెలిసి తెలియకుండా నిన్న ఆయన భూమా కరుణాకర్ రెడ్డి గారు చెప్పి, ఆయన దేవాదాయ చైర్మన్ కూడా, ఆయన ఇదే తిరుమల చైర్మన్ కూడా, ఆయనకు తెలుసు అనమాట. డిక్లరేషన్ ఫారం ఒకటి సిస్టమ్ ఒకటి ఉందనేసి. మేము ఎందుకు ఇవ్వాలా? చంద్రబాబు నాయుడు చెప్తే ఎందుకని, నరేంద్ర మోడీ చెప్తే ఎందుకు ఇవ్వాలా? ఇది నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడు చెప్పారు. డిక్లరేషన్ ఫారం అన్నది ఎప్పటి నుంచో ఉన్న ఫారం ఇది. ఈరోజు నీకు తెలిసి కూడా దాని గురించి తప్పుడు ప్రచారం, జనాలు ఇలా తప్పుదోవ పట్టిస్తున్న ప్రజలారా, ఒక్కడ డిక్లరేషన్ ఫారం అనేది వీళ్ళు ఊరు పెట్టింది కాదు, ఇది ఎన్నో ఏళ్ల తరబడి ఉంది. లేదంటే దీన్ని ఎవరు కూడా దాని గురించి ప్రస్తాపన చేయకపోవడం. గతంలో సోనియా గాంధీ కూడా ఇదే జరిగింది. ఇదే తిరుమలకి వచ్చినప్పుడు ఆమె సంతకం పెట్టమన్నారు. ఆడ ఆమె పేపర్ తీసుకుని సంతకం పెట్ట భార్య సంతకం చేయకుండా వెళ్ళిపోయింది. ఆ రోజు ఇదే వివాదం జరిగింది. డిక్లరేషన్ ఫారం అన్నది ఫస్ట్ ఒకటే మేము తెలియజేసుకుంది, ఈరోజు ఎవరు ఏ పార్టీ వాళ్ళు ప్రవేశపెడితే వచ్చింది కాదు మిత్రులారా, ఇది అందరూ గ్రహించాలా. ప్రతి దేవాలయంలో పురాతన బాగా ఫేమస్ అయిన ప్రతి దేవాలయంలో కూడా డిక్లరేషన్ ఫారం ఒకటి ఉంటుంది. నాన్ హిందూస్ not allowed అని ఒక బోర్డు ఉంటుంది, మీరు గమనించవచ్చు. అంతేగాని ఈరోజు ఆయన ఒక్కడనే వస్తున్నాడు కనుక ఆయన కావాలనే రాని చేస్తారు, కొత్తగా ఈయన కోసం డిక్లరేషన్ ఫారం పెట్టారు అనే తప్పుడు ప్రచారాన్ని నమ్మద్దు. ఇది డిక్లరేషన్ ఫారం ఎంతకాలంగానో ఉన్నది, అది మేము పబ్లిక్ తెలియజేయాలనుకున్నాం. జై హింద్.
ఇప్పుడు ఎవరు వస్తున్నారన్నా? ఎవరికి ఇది డిక్లరేషన్ ఫామ్?
ఇది డిక్లరేషన్ ఫారం అన్నది ఇప్పుడు నిన్న వచ్చారంటే మాజీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు రావాలన్నారు. ఆయన రావాలనుకున్నప్పుడు ఆయన తెలుసు, హ్యాపీ. భారతదేశం ప్రపంచ దేశాల్లో ఏ మతాలోనైనా దేవుని దర్శించుకోవచ్చు, దానికి ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ వచ్చే ముందు డిక్లరేషన్ నాన్ హిందూ అనే వాళ్ళు వచ్చేవారంటే ఖచ్చితంగా డిక్లరేషన్ ఫారం చదవాలా. దయచేసి వినండి, ఇది సంతకం పెట్టడం కాదు, డిక్లరేషన్ ఫారంలో ఏముంది ఆ యొక్క దాన్ని చదివి కింద సంతకం పెట్టాలి. ఆ చదివినప్పుడే వాళ్ళ మనసులో భావాలు తెస్తుంది, నీ మీ యొక్క మతాన్ని గౌరవిస్తున్నాను, మీ మత విశ్వాసాలు నాకు నమ్మకం ఉన్నది కనుకనే నేను రాదలుచుకున్నాను అని సంతకం పెట్టాలి. ఊరికి డిక్లరేషన్ ఫారం ఆయన చేతికి సంతకం పెట్టి వెళ్ళిపో అని చెప్తే అది కుదరదు. అది డిక్లరేషన్ ఫారం చదవాలా. ఇందుకోసం అది ఒక ఈయన కావచ్చు, రేపు సోనియా గాంధీ కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, ఎవరికైనా నాన్ హిందూస్ అనేవాడికి ఈ డిక్లరేషన్ ఫారం అనేది ఖచ్చితంగా వర్తిస్తుంది. అది ఫస్ట్ నరేంద్ర మోడీ పెట్టాడా, లేకపోతే జనార్దన్ రెడ్డి పెట్టాడా, చంద్రబాబు నాయుడు పెట్టాడా, ఇంకొకటి పెట్టాడా, ఎవరు పెట్టేది కాదు. ఇది మత గురువులు మత పెద్దలు ఎప్పుడో దేవాలయం పుట్టినప్పటి నుంచి ఇది ఉంది, కొత్తగా ఈ రోజు పుట్టకు రాలేదు. నిన్నంటే కరుణాకర్ రెడ్డి చంద్రబాబు నాయుడు చెప్తే మేము పెడతామా చెప్పింది చంద్రబాబు నాయుడు గారు కాదు. ఈ డెకరేషన్ ఫారం నీకు తెలీదా? అది కాదు, అక్కడ నువ్వు చైర్మన్గా ఉన్నావు కొంతకాలం, అక్కడ ఏందని నీకు తెలియదు దాని గురించి. ఈరోజు డిక్లరేషన్ ఫారంలో జనాలు తప్పుదోవ పట్టిస్తున్నారు. డిక్లరేషన్ ఫారం వీళ్ళు కొత్తగా దానికోసం ఇప్పుడు ఆయన వస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు, ఆయన కోసమే డిక్లరేషన్ ఫారం ఏర్పాటు చేసినట్టుగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఇది మంచి పద్ధతి కాదు కనుక దీన్ని నమ్మాల్సిందిగా మేము కోరడమైనది. జై భారత్.